జెండా పండుగ అంటేనే జెండాకు సెల్యూట్ చేసి మనం అందరం ఇక్కడికి వచ్చినాం. కాబట్టి ఈ పాట పాడుతున్నంతసేపు అందరూ గట్టిగా సెల్యూట్ చేస్తూ చప్పట్లు కొట్టాలి. జై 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 brs గులాబీ జెండకు చేద్దాం సెల్యూట్.
జై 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 brs గులాబీ జెండకు చేద్దాం సెల్యూట్.
జై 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 brs గులాబీ జెండకు చేద్దాం సెల్యూట్.
జై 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 brs గులాబీ జెండకు చేద్దాం సెల్యూట్.
ఓ ఉద్యమాలను చేసిన జెండా విప్లవాలను సృష్టించింది. జై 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 brs గులాబీ జెండకు ఉద్యమాలను చేసిన జెండా తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చను.
చేద్దాం సెల్యూట్.
జై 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 brs
గులాబీ జెండకు చేద్దాం సెల్యూట్.
ఉద్యమాలను చేసిన జెండా స్వరాష్ట్ర కాంక్షను తెలిపిన జెండా.
జై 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 brs గులాబీ జెండకు చేద్దాం సెల్యూట్.
జై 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 brs గులాబీ జెండకు చేద్దాం సెల్యూట్.
జై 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 brs గులాబీ జెండకు చేద్దాం
సెల్యూట్ సెల్యూట్. నవీన్, అందరు చప్పట్లు కొట్టాలి. జెండాలన్నీ ఒక్కసారి పైకెత్తి. ఏప్రిల్ 27 అంటే తెలంగాణ రాష్ట్రానికి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి జెండా మన గులాబీ జెండా. నీళ్లు నిధులు నియామకాలకు ఉప్పెనలాగా ఉద్యమొచ్చినది. జై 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 brs
గులాబీ జెండకు చేద్దాం సెల్యూట్.
నీళ్లు నిధులు నియామకాలకు అండగా నిలిచిన గులాబీ జెండా.
జై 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 brs గులాబీ జెండకు చేద్దాం సెల్యూట్.
అమర వీరుల ఆశయ సాధన విప్లవాలను సృష్టించినదో.
జై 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 brs గులాబీ జెండకు చేద్దాం
సెల్యూట్ సెల్యూట్ సెల్యూట్.
జై kcr, జై తెలంగాణ, జై kcr.
త్యాగాలకు ముందు వరసలో పదవులను త్యాగం చేసింది. జై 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 brs
గులాబీ జెండకు చేద్దాం సెల్యూట్.
అన్నా, ఏమంటున్నా అర్థమవుతుందా? తెలంగాణ రాష్ట్రం కోసము పదవులను త్యాగం చేసినటువంటి జెండా ఏదే? ఏ జెండా? మరి ఈ జెండాకు సెల్యూట్ చేయాలా వద్దా? చేయాలా వద్దా? మెడలో ఉన్న జెండాలను ఒక్కసారి పైకెత్తాలి, పైకెత్తాలి. జై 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 brs గులాబీ జెండకు చేద్దాం సెల్యూట్.
జై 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 brs గులాబీ జెండకు చేద్దాం
జై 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 brs గులాబీ జెండకు చేద్దాం సెల్యూట్.
జై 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 brs గులాబీ జెండకు చేద్దాం
సెల్యూట్ సెల్యూట్ సెల్యూట్.
జై kcr.
నీళ్లు నిధులు నియామకాలకు ఉప్పెనలాగా పలికిన జెండా జై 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 brs
గులాబీ జెండకు చేద్దాం సెల్యూట్.
అమర వీరుల ఆశయాలను నింగికెత్తిన గులాబీ జెండా జై
జై జై జై జై brs గులాబీ జెండకు చేద్దాం
salute salute. Right right right, just wait, just
జై kcr, జై kcr, జై తెలంగాణ, జై తెలంగాణ.
Ashoka next side off side కొద్దిగా కళాకారుల్ని.
హలో హలో, అందరికీ నమస్కారం.
జస్ట్ వెయిట్, just wait.
సిద్దిపేట నుంచి వచ్చేది రోడ్లో దరిదాపుగా 25 కిలోమీటర్లు ట్రాఫిక్ జామ్ ఉన్నది. దయచేసి వాలంటీర్స్ కానీ పోలీసులు కానీ దయచేసి సహకరించవలసిందిగా కోరుతున్నాం. 25 కిలోమీటర్ల ట్రాఫిక్ జామ్ ఉండడం వల్ల వాళ్ళ యొక్క వెహికల్స్ మూవ్ కావట్లేదు.
దయచేసి స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ వెనక్కి దిగాలి.
రెండవది,
మన వేదికకు సంఘీభావంగా ఒగ్గుడోలు కళాకారులు వచ్చిర్రు. వాళ్ళు కొద్దిసేపు సారు కారు మళ్ళొక్కసారి రావు.
దయచేసి ఆగండి.
2 నిమిషాలు.
సందీప్, Sandeep, రెండవది, ఈ సెంటర్లో ఉండే అక్కడి నుండి వచ్చే హుస్నాబాద్ నుండి వచ్చే వాళ్ళందరూ కూడా అలా కూర్చుంటందుకు.
Okay okay okay.